నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ జీవితంలో ప్రభు అద్భుతం చేయాలంటే, ఆశ్చర్యకార్యములు ఆయన మీ యెడల జరిగించాలంటే మనం ఎలాగుండాలి? ఆయనకు నచ్చినట్టుగా ఉన్నప్పుడు, ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా మన జీవితాన్ని మనం అలవర్చుకున్నప్పుడు తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీ గొప్ప ఘనతను ప్రభు యేసుక్రీస్తు తప్పకుండా ఇస్తాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 124వ కీర్తన 8వ వచనం. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామం వలననే మనకు సహాయం కలుగుచున్నది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాటతో ప్రభుని దర్శిస్తున్నాడు. భూమి ఆకాశములు సృజించిన ఆయన వల్లనే మనకు సహాయం. మనకు సహాయం చేసే ఎవరండి? ఎవ్వరు చేయరు నీకు. యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నీకు సహాయం చేసే దేవుడు, మీ అవసరం తీర్చే దేవుడు, మీ వెళ్తున్న ప్రతి మార్గమును సరళం చేసి ఆయన కాపాడే దేవుడు. ఆయన మాత్రమే మనకు సహాయం ఇస్తాడు. అద్భుతమైన కార్యములు ఆయనే చేస్తాడు. ఎప్పుడు మనం అన్ని విషయాలు ఆయనకు నచ్చినట్టుగా ఉండాలి, ఆయనకు తగినట్టుగా ఉండాలి. మన ఇష్టానుసారంగా వెళ్ళి మన ఇష్టానుసారంగా మన కార్యములు మనం జరిగించుకున్నప్పుడు ప్రభు సహాయం మనకు అందకపోవచ్చు. దేవుని సన్నిధికి వెళ్ళండి, ఆయన్ని ఆరాధించండి. కుటుంబం అంతా కలిసి ఆయన్ని ఆరాధించినప్పుడు తప్పకుండా మీకు కావలసిన అవసరం, మీకు కావలసిన సహాయం ఆయనే మీ యెడల తప్పకుండా జరిగిస్తాడు. చూడండి, దావీదు ఆ గొల్యాతు ముందు నిలబడ్డాడు. ఎవరి సహాయం ఉందని? ప్రభు సహాయం నాకు ఉందని ఆ దావీదు తెలుసుకొని ధైర్యంగా నిలబడ్డాడు. మరి సౌలు రాజు, మరి వాళ్ళంతా కూడా మంచి యుద్ధంలో ప్రావీణ్యులే, కానీ భయపడుతున్నారు, కానీ గడగడ వణుకుతున్నారు. కానీ వారికి తెలియదు ప్రభు సహాయం ఉందని. కానీ దావీదు ఎరిగి ఉన్నాడు గనక, తెలుసుకున్నాడు గనక ధైర్యంగా హతమార్చగలిగాడు. ఈరోజు నీ జీవితంలో అద్భుతం చేయాలన్నా, ఆశీర్వదించాలన్నా, నీకు సహాయం చేయాలన్నా ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా ఉండాలా? దేవునికి ఇష్టంగా, ప్రభుకి ఇష్టంగా మనం నడుచుకున్నప్పుడు తప్పకుండా ఆయన నీ జీవితంలో అద్భుతం చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నిన్ను ఎక్కిస్తాడండి. చూడండి, దావీదు దేవునికి ఇష్టంగా ఉన్నాడు, దేవునికి ఇష్టంగా నడిచాడు, దేవునికి ఇష్టంగా తను తాను అలవాటు చేసుకున్నాడండి. మన జీవితంలో మనం కూడా దేవునితో నడవడం, దేవునికి ఇష్టం ఏదో అది తెలుసుకొని ఆ ప్రకారంగా నడవడం అలవాటు చేసుకున్నప్పుడు తప్పకుండా ప్రభు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. నీ ఇంట్లో కరువు తీసేస్తాడు, నీ ఇంట్లో చీకటి తొలగిస్తాడు, నీ ఇంట్లో సమస్య తీసేస్తాడు, నీ ఇంట్లో ప్రతి ప్రాబ్లం క్లియర్ చేసి అద్భుతంగా నీ కుటుంబాన్ని ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఎప్పుడు?
మనకిష్టం వచ్చినట్టుగా ఉంటే కాదు, ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా ఉన్నప్పుడు ఆయన నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తాడు. చూడండి, మనం చాలా విషయాల్లో కంగారు పడతాం, టెన్షన్ పడతాం, మనం చాలా విషయాల్లో కృంగిపోతాం. కానీ నిన్ను బలపరిచి నీకు సహాయం చేసే దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను నడిపించే దేవుడు ఆయనే. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. ఈ మాట నమ్మి దేవుడు నాకు కూడా సహాయం చేస్తాడని విశ్వసించు. తప్పకుండా నీ జీవితాన్ని అద్భుతంగా మలిచి ఆశీర్వదించబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజు అంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితంలో నువ్వు తోడే ఉన్నావని, సహాయం చేసే దేవుడు నీవేనని నమ్మునట్లు, విశ్వసించినట్లు ప్రతి బిడ్డల హృదయాన్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రభు, నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చండి. ప్రతి కుటుంబానికి సమాధానం కలిగించు, క్షేమం కలిగించు, ఆశీర్వదించు. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నము సఫలపరచమని ప్రార్థిస్తున్నా. ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. ప్రతి ఒక్కరూ నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించే భాగ్యం ప్రతి వారికి అనుగ్రహించండి. రోగంలో ఉన్న వారికి స్వస్థత అనుగ్రహించండి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.